హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు మన వీడియోలో వినాయక చవితి అనేది వస్తుంది కదండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి కుడుములని ఈరోజు మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటనేది చూద్దాం. ఈ బెల్లం కుడుములు అనేవి మనకి చాలా తక్కువ టైంలోనే చాలా సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ వినాయక చవితికి ఇలా ఒకసారి బెల్లం కుడుములు అనేవి ట్రై చేసి వినాయకునికి ప్రసాదంగా పెట్టండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ని మీరు చూస్తున్నట్లయితే ఇలా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ కనుక కొట్టినట్టయితే నేను వీడియో పెట్టినప్పుడు వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ముందుగా మనము ఒక కప్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిపప్పు అలాగే లేదా శనగపప్పు అని అంటారు. వీటిని ఒక గంట సేపు బాగా నానబెట్టుకోవాలి. టైం ఉంటే కనుక ఒక గంట వరకు నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక పెనం పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది వేసుకొని, నెయ్యి అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు పచ్చి కొబ్బరిని ఇలా వేసేసుకోండి. ఈ పచ్చి కొబ్బరిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు కనుక మనము ఫ్రై చేసుకుంటే పచ్చి కొబ్బరి అనేది పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. ఇలా కొంచెం పచ్చి కొబ్బరి అనేది మనకి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి పచ్చిపప్పుని వాటర్ పక్కకు తీసేసి ఇలా పచ్చిపప్పును కూడా ఇందులోకి యాడ్ చేసుకొని దీన్ని కూడా కొంచెం సేపు ఈ నెయ్యిలో అనేది వేగనివ్వండి. ఇలా వేగిపోయిన తర్వాత ఒక కప్కి 1/4 వరకు మనం ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ అనేవి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ అనేది వేసేసుకొని మనకి మూత పెట్టేసుకొని మనకి పచ్చిపప్పు అనేది బాగా ఉడికిపోయే విధంగా చూసుకోవాలి. ముందుగా నానబెట్టుకోవడం వలన మనకి పచ్చిపప్పు అనేది ఇప్పుడు చాలా తొందరగా ఉడుకుతుంది. ఇక్కడ నేను చూపిస్తుండగా మనము గెంటెతో కానీ చేత్తో కానీ ఇలా నొక్కినప్పుడు కొంచెం పలుకులుగా అయిపోతే కనుక మనకి పచ్చిపప్పు అనేది ఉడికిపోయినట్టే. ఇలా ఒకసారి ఉడికిపోయిన తర్వాత మనము తురుము పెట్టుకున్నటువంటి బెల్లాన్ని ఒక కప్ వరకు తీసుకోండి. ఆల్రెడీ కొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి వాటర్ అనేవి యాడ్ చేసుకోకుండా మనకి బెల్లం అనేది కరిగిపోతుంది. ఒక కప్ వరకు మనము ఇక్కడ బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం అనేది యాడ్ చేసుకున్న తర్వాత బెల్లం అనేది మనకి పూర్తిగా కరిగిపోవాలి. ఇలా కలదిప్పుకుంటూ ఫ్లేమ్ అనేది సిమ్లోనే పెట్టుకొని మనం బెల్లాన్ని అంతటిని బాగా కరిగించుకోవాలి. ఇలా బెల్లం అనేది కరిగిపోయిన తర్వాత మనం ఏ కప్తో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్తో ఒక కప్ వరకు బియ్యపిండిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా బియ్యపిండి అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంత బాగా కలిసిపోయే విధంగా కలబెట్టుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ అనేది తప్పకుండా సిమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా మనకి పిండి అంతా కలుపుకుంటూ ఉంటుంటే పిండి ఇక్కడికి ఇలాగా దగ్గరగా వచ్చేస్తుంది. ఇలాగే మనం కలిపుకుంటూ ఉంటే పిండి అనేది బాగా పట్టేసి ఇలాగా ముద్దలాగా అయిపోతుంది. ఇలాంటప్పుడు స్టవ్ అనేది ఆపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత మనము గోరువెచ్చగా ఉన్నప్పుడు, మరి పూర్తిగా చల్లారిపోనకూడదు. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం చేతికి నెయ్యి అనేది రాసుకొని పిండిని పొడి పొడిగా లేకుండా ఇలాగ చక్కగా కలిపేసుకోవాలి. మీకు కనుక వాటర్ సరిపోనట్టు అనిపిస్తే కనుక కొంచెం వేడి నీళ్ళు అనేవి ఇందులోకి యాడ్ చేసుకుంటూ పిండిని చాలా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన పిండికి మనము కుడుములని కానీ ఏమైనా షేప్లు చేసుకున్నప్పుడు పగిలిపోకుండా కరెక్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండికి మళ్ళీ ఒకసారి చేతికి నెయ్యిని రాసుకొని ఇలాగా రౌండ్ షేప్ అనేది మనం చేసుకుందాం. ఇలా కొంచెం పిండిని తీసుకొని చేతులతోటి ఇలా అనుకొని ఇలా కనుక మనం తిప్పుకున్నామంటే మనకి రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలా రౌండ్ షేప్లో వచ్చిన తర్వాత తీసి ఒక పక్కన పెట్టేసుకోండి ఒక ప్లేట్లో. అలాగే మిగిలినవి మనకు 3 కానీ 5 కానీ చేసేసుకొని ఉంచుకోండి. సెకండ్ షేప్ వచ్చేసి మనం మోదకాలు అనేవి చేసుకుందాము. The same అలాగే రౌండ్ లాగా చేసేసుకొని ఇలా రౌండ్గా అయిపోయిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చేతితోటి ఇలా పైకి కనుక మనం కొంచెం ఫ్రెష్ చేసామంటే మనకి మోదకం షేప్ అనేది వస్తుంది. అలాగే స్పూన్ వెనక వైపు నుంచి ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా కనుక మనం పెట్టేసుకున్నామంటే కరెక్ట్గా మన మోల్డ్స్ అనేవి ఏమి యూజ్ చేయకుండా కరెక్ట్ మోదకం షేప్ అనేది చేసేసుకోవచ్చు. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని మూడోది వచ్చేసి మనం అప్పంగా చేసేసుకోవచ్చు. ఇలా రౌండ్గా చేసుకొని కొంచెం చేతుల పైన కనుక ఇలా ప్రెస్ చేసుకున్నామంటే అప్పంగా అయిపోతుంది. ఇలా దీన్ని కూడా అప్పంలా చేసేసుకొని పక్కన పెట్టేసుకొని 3 కానీ 5 కానీ ఇలాగా చేసేసుకొని రెడీగా ఉంచుకోండి. నాలుగో షేప్ వచ్చేసి ఇలా కొంచెం పిండిని తీసుకొని ఇలా మనం ఏళ్ళతో కనుక గట్టిగా వత్తామంటే ఇలా మనకు ఒక షేప్ అనేది వచ్చేస్తుంది. దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని మనకు కావాల్సినన్ని చేసి పెట్టుకోండి. ఇలాగే మిగిలిన పిండితో కూడా మనకు నచ్చిన షేప్స్ అనేవి చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు మనము ఆవిరి పెట్టుకోవడానికి వీలుగా ఉండేటటువంటి పాత్రను ఒకటి తీసుకొని ఆ ప్లేట్ మీద ఇలా వీటన్నిటిని పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర అనేది పెట్టేసుకొని అందులోకి అర లీటర్ వరకు వాటర్ అనేవి పోసుకోవాలి. ఇలా వాటర్ అనేవి కొంచెం బాయిల్ అయిన తర్వాత మనం ముందు చేసి పెట్టుకున్నటువంటి వీటన్నిటిని ఇందులోకి పెట్టేసుకొని ఒక 15 నిమిషాల వరకు బాగా ఆవిరి పట్టించాలి. ఇలా ఆవిరి పట్టిన తర్వాత మనకి 15 నిమిషాల తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని చల్లారిపోయిన తర్వాత కనుక తీసుకున్నామంటే మనకి ఈ బెల్లం కుడుములు కానీ అన్నీ కరెక్ట్గా ఉడికిపోయి ఉంటాయి. ఒకసారి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనకి ఆవిరి అనేది కరెక్ట్గా సరిపోతుంది. చూసారా కుడుములు అనేవి ఎంత చక్కగా ఉడికిపోయాయో. మీరు కూడా ఈ వినాయక చవితికి ఇలాగా బెల్లం కుడుముల్ని చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకొని వినాయకునికి ప్రసాదంగా పెట్టండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.